jubleehills ఉప ఎన్నికల్లో భాగంగా పోటాను పోటీగా కూడా ఇటు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ మరియు బీజేపీ కూడా విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా కూడా సమయం దగ్గర పడుతుండడంతో తీవ్ర స్థాయిలో అలాగే ప్రచారం జోరందుకుంది. దీనికి సంబంధించి కూడా రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. పోటాను పోటీగా కూడా ప్రతిపక్షాలని అలాగే అధికార పార్టీ మీద కూడా తాము చేసినటువంటి ఒక అభివృద్ధి లక్ష్యంగా కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే అధికార పార్టీ కూడా విస్తృత స్థాయిలో జనాల్లోకి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు కూడా సంబంధించి కూడా ప్రజలకు వివరిస్తున్నారు. ఇందులో భాగంగా jubleehills ఉప ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, jubleehills ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రచారం దగ్గర పడతా ఉంది. ప్రజలు ఏమంటా ఉన్నారు? మీకు సంబంధించి కూడా మీ వద్ద మీరేమంటారు?
మేము గత 20-25 రోజులుగా ఈ రహమత్ నగర్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే 2-3 సార్లు 4 సార్లు వరకు ప్రతి ఇండ్లు కూడా మేము టచ్ చేయడం జరిగింది. ప్రజల్లో స్పందన చాలా గొప్పగా ఉంది. ప్రజలు 10 ఏళ్ళ కేసీఆర్ గారి పాలన చూసారు, 2 ఏళ్ళ రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తున్నారు. స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోతుంది, మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలన్నది నువ్వు ఏ సామాన్యుడిని అడిగినా కూడా అర్థమైపోతుంది. అంటే ప్రజల్లో ఒక సైలెంట్ వేవ్ అనేది ఉంది. చాలామంది బయటికి వస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఈ ముఖ్యమంత్రి బెదిరింపులకు, ఈ ఎమ్మెల్యే బెదిరింపులకు, ఇప్పుడు 2 ఏళ్ళ పాలనలో 2023 ఎలక్షన్లకు వచ్చే ముందు రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళు కానీ ఆ ప్రభుత్వం కానీ అలవి కానీ హామీలు ఇచ్చారు. నోటికి ఏది వస్తే అది, డబ్బులు ఎట్లొస్తాయి, ఏం కథ, ఈ ఆలోచన ఏం లేకుండా ముందు కూర్చోవాలి కుర్చీ మీద అన్న ఆలోచనతో ఏది ఉంటే అది మాట్లాడారు. 2 ఏళ్ల కాలం అయింది, ఒక్కడు కూడా చేయలేకపోయారు. ఇవాళ ఎందుకు చేస్తలేవు అని అడిగితే బెదిరించే పరిస్థితికి వస్తుంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక ఉప ఎన్నికల్లో ఇన్నిసార్లు తిరగడమే మా గెలుపుకు నిదర్శనం. అది తిరగడమే కాకుండా ఆయన ఫ్రస్ట్రేషన్ అర్థమవుతుంది, కోపం వస్తుంది, బాధ అవుతుంది, ఈ ఎలక్షన్ పోతుందిరా నాయన అన్న ఫీల్ ఆయనలో కనిపిస్తుంది. ఆయనకు తగ్గట్లు ఆయనను చూసి ఈడ ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ఊ అంటే గల్లీలో పొంటి బెదిరించుకుంటా. మేము ఇంతవరకు ఎన్ని చాలా బై ఎలక్షన్లు చేసినాం. నేను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, మొన్న తక్కువ ఓట్లతో ఓడిపోయినాం. కానీ ఏడ కూడా ఒక భయానక పరిస్థితి లేకుంటుంటే కానీ ఈ జూబ్లీహిల్స్లో అది కనిపిస్తూ ఉంది. ప్రజలు బయటికి రాలేకపోయారు, కానీ వచ్చిన వాళ్ళ కాడికి బ్రహ్మాండంగా వచ్చారు. కానీ ప్రజల్లో మాత్రం 100కు 100% మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు రావాలంటే ఈ ఎలక్షన్ గెలవాలి. గోపీనాథ్ గారు ఉన్నప్పటి వరకు ఉన్నన్ని రోజులు మంచి పని చేసిండు, ఇలా సునీతమ్మని గెలిపేయాలి, ఆమె కష్టాల్లో ఉంది అన్న ఆలోచన ఇలా సామాన్య జనానికి ఉంది.
సెంటిమెంట్ అనేది ప్రధానంగా ఒక అస్త్రంగా మార్చుకొని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోరాడుతూ ఉన్నది. దీన్ని అసలు పట్టించుకోవద్దని చెప్పేసి అధికార పార్టీ వర్గాలు అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
నిజంగానే కదా, ఇప్పుడు అధికార పార్టీకి ఆ దమ్ము ధైర్యం ఉంటే 2 ఏళ్ల కాలంలో ప్రజలకు, hyderabad ప్రజలకు మేము ఏం చేసినామని చెప్పుకోగలుగుతారా? వాళ్ళ ముఖాలకు ఒక ఇల్లు కట్టలే. లక్షలాది ఇల్లు కట్టిన కేసీఆర్ గారివి ఇంకా 40,000 ఇండ్లు రెడీగా ఉన్నాయి ఆడ, అవి పంచనీకే శాతం అయితే లేదు. ఇండ్లు కట్టకపోగా వేలాది ఇండ్లు ఇవాళ hyderabad పేరు మీద కూలగొట్టిండు వాళ్ళకు. అందుకే చెప్పుకోనికి 2 ఏళ్ళు ఏం చేసినావు రా నాయన అంటే ఓన్లీ కేసీఆర్ని తిట్టడమే చేసిండ్రు వాళ్ళు. వాళ్ళకి ప్రజలకు చెప్పుకోనికి ఏది లేదు కాబట్టే వాళ్ళు ఇవాళ అయితే సెంటిమెంట్. అరే గోపీనాథ్ గారు భార్యకి ఇస్తే సెంటిమెంట్ అవుతుందా అది? వాళ్ళ ఫ్యామిలీలో టికెట్ ఇచ్చిండు కేసీఆర్ గారు. ఇన్నేళ్ళు ఆయన రాజకీయ జీవితంలో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ కంటిన్యూ చేస్తూ ఉంది. నువ్వు నిజంగానే డెవలప్మెంట్ మీద నువ్వు రా, నీకు రెఫరెండం అంటున్నావు కదా, ఈ ఎలక్షన్లతో తెలియపోతుంది. నువ్వు పని చేసినోడు ఉంటే ఇప్పుడు 2 ఏళ్ల క్రితమేమో అది చేస్తా ఇది చేస్తా అని చెప్పినావు, 2 ఏళ్ళ టైం అయిపోయింది, 100 రోజులు అన్నావు, 6 గ్యారెంటీలు 420 హామీలు, 100 రోజులు ఇవాళ 700 రోజులు అయింది. 700 రోజుల తర్వాత ఇలా ప్రజలు అడిగితే నీకు కోపం వస్తూ ఉంది. నువ్వు పని చేసి కదా ఓట్లు అడగాలి. నిన్ను ఏం ముఖం చూసి నీకు మొన్నంటే మోసపోయారు. 2000ది 4000 పింఛన్ ఇస్తా అంటే మా ముసలోళ్ళు మోసపోయారు. ఆడబిడ్డలకు నెలకు 2500 వస్తా అంటే వాళ్ళు మోసపోయారు. రైతులు 10,000 కేసీఆర్ రైతు బంధు ఇస్తుంటే ఈయన 15,000 ఇస్తాడంటే మోసపోయారు. 15,000 ఇచ్చుకోం కాదు కదా, ఉన్న రైతు బంధు ఎగ్గొట్టిండు 3 సార్లు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష అంటే తులం బంగారం ఎక్కువ ఇస్తానన్నాడు. రైతు కూలీలకు 12,000 ఇస్తాన్నాడు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాన్నాడు. అంటే ఏది నోటికి వస్తే అది బడ్జెట్ ఉందా లేదా, ఇది ఇంప్లిమెంట్ అవుతుందా కాదా ఆలోచనే లేదు ఎవరికి. మీలాంటి టీవీ ప్రతినిధులు భట్టి విక్రమార్క గారిని ఎలక్షన్ల కంటే ముందే అడిగారు, సార్ గిన్ని గిన్ని హామీలు ఇస్తున్నావు ఎట్లా చేస్తావు నువ్వు అంటే, మాకు తెలుసు ఎట్లా సంపద సృష్టించాలనో, సృష్టించిన సంపద ఎట్లా వంచాలనో. మరి ఎందుకు ఏడుస్తారు కేసీఆర్ గారి మీద రోజు? నువ్వు మైక్ పట్టుకుంటే చాలు కేసీఆర్ గారి పేరు తీయని రోజు ఉందా రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా నాయకులు గారు కానీ? నువ్వు నిజంగానే పని చేసినోడు అయితే నువ్వు నేను ఇది చేసిన గొప్పగా దేశంలో ఏ రాష్ట్రంలో మేము చెప్పుకోగలుగుతాం. ఇవాళ కూడా కేసీఆర్ నాయకత్వంలో 14 ఏళ్ళు కొట్లాడి telangana తెచ్చినాం. తెచ్చిన telangana ప్రజల ఆశీర్వాదంతో 10 ఏళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 10 ఏళ్ల కాలంలో దేశంలోనే నెంబర్ 1 స్థానానికి telangana పోయింది. ఒక భగీరథ లాంటి పథకం కానీ, రైతు బంధు లాంటి పథకం కానీ, ఎంత గొప్పగా మిషన్ భగీరథ లాంటి పథకాలు అవి దాన్ని వ్యూ చేయడానికనే ఒక ధైర్యం ఉండాలి. మేము ఇయ్యాలని కూడా అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. కాంగ్రెస్ వచ్చి ఒక్కటన్నా చేసిందా? ఉన్నాయి వీకేసింది కదా.
రైట్, ఒక విధంగా చూసుకున్నట్టయితే మైనార్టీ ఓట్లు కూడా మాకు అందరికి కూడా మాకే ఉన్నాయి, ఖచ్చితంగా అసలు బీఆర్ఎస్ పార్టీని నమ్మే ప్రసక్తి లేదని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు?
నేను అనేది మైనారిటీలను ఎంత అవమానపరిచింది మొన్న ముఖ్యమంత్రి గారు, దాన్ని బట్టే మైనారిటీ మిత్రులు అర్థం చేసుకోవాలా. మైనారిటీలు మా జాగీర్ అన్నట్లు మాట్లాడాడు. కాంగ్రెస్ ఉంటే మైనారిటీలకు ఇజ్జత్ ఉంటుంది, కాంగ్రెస్ లేకపోతే మైనారిటీలకు ఇజ్జత్ లేదు. కాంగ్రెస్ ఉంటేనే మైనారిటీలు ఉన్నారు. అంటే నువ్వు కాంగ్రెస్ పుట్టింది ఎన్ని ఏం లేరా నాయనా? కాంగ్రెస్ పుట్టక ముందు నుంచి కూడా మైనారిటీలు ఉన్నారు కదా. ఇలా కాంగ్రెస్ పుట్టినాకనే మైనారిటీలు పుట్టిరా ఆయన ఉద్దేశం. కాంగ్రెస్ ఉంటేనే వాళ్ళకి ఇజ్జత్ ఉంటుందా, ఇంకా లేదా? సమాజంలో మైనారిటీలకు ఇజ్జత్ లేదా? ఓన్లీ రేవంత్ రెడ్డి తోటి కాంగ్రెస్ పార్టీ తోటి వచ్చిందా? నీ పార్టీ పుట్టక ముందు నుంచి ఏండ్ల నుంచి మైనారిటీలు ఉన్నారు కదా.
భూమి ఉన్నప్పటి నుంచి ఉన్నారు, భూమి అంతమయ్యే వరకు ఉంటారు వాళ్ళు. ఇవాళ వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడి ఇవాళ మైనార్టీలు మా కోట్లు వేస్తారు. వాళ్ళకి గుండుగుతనా? వాళ్ళు చదువుకున్న వాళ్ళు లేరా? అవగాహన ఉన్నోళ్ళు లేరా? మైనారిటీలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ప్రజల పక్షాన్ని ఎవరున్నారు, పేదల పక్షాన్ని ఎవరున్నారు, మైనార్టీల పక్షాన్ని ఎవరున్నారు, వాళ్ళ అభ్యున్నతి కోరింది ఎవరు? ఇలా కేసీఆర్ గవర్నమెంట్ కదా మైనార్టీలకు రెసిడెన్షియల్ స్కూల్ ఎన్ని కొన్ని వందల స్కూలు, దాదాపు 1,50,000 మంది ఓన్లీ మైనార్టీ పిల్లలు ఇలా గవర్నమెంట్ ఒక్కొక్క 1,25,000 పెట్టి ఖర్చు పెట్టి గొప్పగా చదివిస్తూ ఉంది. ఎంత గొప్పగా చేసింది కేసీఆర్ గారు. ఈయన వచ్చి ఉన్న బతుకమ్మ చీరలు బంద్ చేసే, రంజాన్ తోఫాలు బంద్ చేసే, క్రిస్టియన్లకు అది డిసెంబర్ ఇచ్చేది బంద్ చేసే, అన్నీ బంద్ చేసి ఒకటే కేసీఆర్ని తిట్టాలే, ఏదో విధంగా ఓట్లు తెచ్చుకోవాలి గంతే తప్ప. ఒక్కసారి మోసపోయారు ప్రజలు, మాటి మాటికి మోసపోరు
రైట్, jubleehills అభివృద్ధి అనేది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కూడా అవుతుంది అని చెప్పేసి విస్తృతంగా మంత్రులు కూడా ప్రచారం చేస్తున్నారు. మూకుమ్మడిగా కూడా మంత్రులు ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అనేది వాళ్ళకోటి ఓటమి అనేది అర్థమైపోయింది. గల్లీ గల్లీలా గవర్నమెంటు ఎవరన్నా ఎలక్షన్ టైంలో మంత్రులు వాళ్ళ వెహికల్ వేసుకొని తిరగొచ్చా? నేను నిన్న కూడా చూసిన ఈ మంత్రులు 6-6 9-9 వెహికల్ వేసుకొని తిరుగుతారు. యాక్చువల్గా ఎలక్షన్ టైంలో మంత్రులు వాళ్ళ సొంత గవర్నమెంట్ వెహికల్ పక్కన పెట్టి తిరగాల. అంటే ఇష్టారాజ్యంగా ఎలక్షన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి భయం పట్టుకున్నది కాబట్టి గల్లీ గల్లీకు మంత్రి ఉన్నాడు. ఇవాళ మైనారిటీలకు ఈ 24 నెలల ఇయ్యంది. ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడినందుకు, హరీష్ రావు గారు మాట్లాడినందుకు ఇవాళ అజరుద్దీన్కి మంత్రి పదవి వచ్చింది మైనారిటీల. అంటే భయం పట్టుకున్నది, అదే మైనారిటీలకు ఏమి ఇయ్యలే, ఒక ఎమ్మెల్యే లేడు.
అంటే ఇది ఎన్నికల స్టంట్ అంటారా?
100% ఎన్నికలు స్టార్ట్ అవుతాయి మీ ఓట్ల కొరకే. వాళ్ళకి నిజంగానే ప్రేమ ఉనింటే మొన్న ముగ్గురిని ఇచ్చిర్రు కదా, 3 మంత్రులు, ఆ రోజు ఇవ్వచ్చు కదా. ఇవాళ ఎలక్షన్లు ఉన్నాయి, ఓడిపోతున్నాం, అజరుద్దీన్ గారికి ఇస్తే 1-2% పెరుగుతుంది. అంటే మీరు చేస్తున్న కార్యక్రమాలు ప్రజలు అర్థం చేసుకోలేరా? ఓట్లకు చేస్తున్నారు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్లోనే ఇవ్వాలి, అప్పుడు ఇవ్వలేదు. మొన్న ముగ్గురు ఇచ్చినప్పుడు అని ఇవ్వాలి. ఇవ్వాలంటే ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, అయినా కూడా ఇచ్చిర్రు. మీరు ఎన్ని ప్రయత్నమైనా చేయండి, ఎన్ని ప్రయత్నం చేసినా కూడా కేసీఆర్ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనేది అందరికీ అర్థమైపోయింది. నేను ఇంతకుముందు మీకు లేరు కానీ ఆడ మహిళలతో మాట్లాడుతుంటే ఒక్కొక్క మహిళ మాట్లాడుతుంటే ఎంతో సూపర్గా మాట్లాడుతున్నారు. చాతగానోడు వచ్చి కూర్చున్నాడు కుర్చీ మీద, మా బతుకులన్నీ ఆగమైపోయినాయి. నిన్న కూడా ఒక వీడియో చూసిన, ఒక ముసలామె ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన ఆమె, నా 75 లక్షలకు నేను అమ్మాల్సిన ప్లాటు అప్పుడు అమ్మలేదు, ఈ గవర్నమెంట్ వచ్చినాక దాన్నే 38 లక్షలకు అమ్ముకున్నా అని ఏడుస్తూ ఉంది. అంటే ఎన్ని లక్షలను నష్టపోయామే. ఇలా మీ పాలన తీరు వల్ల, మీ హైడ్రా తీరు వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు.
గది మనం అర్థం చేసుకోవాలి.
చివరిగా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా గెలిస్తే కేంద్రం నుండి వచ్చే నిధులు కూడా ఖచ్చితంగా నేను jubleehills ఒక అభివృద్ధి కోసమే ఖర్చు పెడతారని చెప్పేసి అంటున్నారు. అలాగే ప్రభుత్వంతో మాట్లాడి దీనికి సంబంధించి కూడా సమస్యలను తీరుస్తారు. ఆయన మీద మీ కామెంట్
అనేది ఈ ఎలక్షన్లో ట్రయాంగిల్ ఫైట్ లేదు. ఈ ఎలక్షన్లో ఉన్నది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. నాకైతే డౌట్ డిపాజిట్ కూడా వస్తుందా రాదా. నేనైతే నిజంగా బీజేపీలో కూడా చెప్తున్నా, తెలివిగా మీరు ఓటు వేయండి తప్ప ఓడిపోయే మీ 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 దాన్ని కూడా వేసుకోవడం ఎందుకు? 100% మీరు కూడా మాకు బీఆర్ఎస్కి వేయాలి లెక్క ప్రకారంగా అయితే, ఎందుకంటే అది గెలిచేది కాదు. ప్లస్ ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలంటే, ప్లస్ ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే ఈడ బీఆర్ఎస్ గెలవడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈడ బీఆర్ఎస్ గెలుస్తుందో ఈ 3 ఏళ్ల కాలంలోనైనా సామాన్య ప్రజలు ఆశిస్తున్న కొన్ని స్కీములన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. ఈ ఎలక్షన్లో నిజంగానే మళ్ళీ కాంగ్రెస్ గెలిచిందనుకో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుంది, ఏమేమి ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా ఓట్లు మాకే పడుతున్నాయి, ఇవ్వాల్సిన పని లేదు, ఒక ఫ్రీ బస్ ఇచ్చినా సరిపోతుంది అంటారు. అదే ఈ ఎన్నికల్లో తీర్పు కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంటే ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాదన ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, వాళ్ళిద్దరు కూడా కుమ్మక్కై ఒక ఎన్నికలలో పాల్గొంటున్నారని చెప్పేసి అంటున్నారు. దీంట్లో
వాళ్ళిద్దరు పక్కా దోస్తు కదా, బడే బాయ్ చోటే బాయ్. ఎవరు బడే బాయ్ ఢిల్లీలో ఉంటాడు, చోటే బాయ్ ఈడ ఉంటాడు. రాత్రిపూట రాత్రిపూట పోయి కలిసి వస్తుంటారు కదా. వాళ్ళు అబద్ధాన్ని కూడా ఎంత గట్టిగా చెప్పగలుగుతారంటే అది నిజం అనేటట్లే చెప్పగలుగుతారు. ఎలా వాళ్ళ ఈ 2 ఏళ్ల కాలంలో వాళ్ళ అండర్స్టాండింగ్ ఎంత గొప్పగా ఉందో అందరికీ తెలుసు. ఆడ రాహుల్ గాంధీ ఢిల్లీలో విమర్శిస్తాడు, ఈయన గుజరాత్ను మెచ్చుకుంటాడు. ఆయన ఆదానిని విమర్శిస్తాడు, ఈయన ఆదాని నా దోస్తు అంటాడు. అట్లా ఎన్ని ఉన్నాయి ఎగ్జాంపుల్స్. రేవంత్ రెడ్డికి 100% బీజేపీతో దోస్తానే ఉంది, అది సామాన్య జనానికి అర్థమైపోయింది.
చివరిగా jubleehills ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే చెప్ప, మంచి అవకాశం వచ్చింది, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. ఈ ఎలక్షన్ మీ 4 లక్షల ఓట్లకు సంబంధించిన ఎలక్షన్ కాదు, 4 కోట్ల telangana ప్రజలకు మీ ఎలక్షన్ దిక్కు చూస్తూ ఉన్నారు. సామాన్య ప్రజలు మీ దిక్కు చూస్తున్నారు. 2500 రాని మహిళ మీ దిక్కు చూస్తుంది, 4000 పింఛన్ రాని మా వృద్ధురాలు మీ దిక్కు చూస్తుంది, 15,000 రైతు బంధు రాని మా రైతు మీ దిక్కు చూస్తున్నాడు, తులం బంగారం రాని మా చెల్లెలు మీ దిక్కు చూస్తుంది. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్తేనే రాబోయే 3 ఏళ్ల కాలంలో కొన్ని అన్నా పథకాలు అమలయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే తీర్పు ఎట్లుండాలంటే చెంప మీద కొట్టినట్లు ఉండాలి, ఉత్తగా నార్మల్ మెజార్టీ కూడా కాదు. ప్రజలు ఎంత కోపంగా ఉన్నారు, ఈ యొక్క jubleehills ప్రజలే కాకుండా telangana ప్రజలు ఎంత కోపంగా ఉన్నారన్న మెసేజ్ పోయే విధంగా ఓటు వేయాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోండి. hyderabad లో పర్సంటేజ్ తక్కువ అవుతుంది, హాలిడే ఉంటుంది, మీరు ఇళ్ళకి వెళ్ళి బయటికి రాకుండా ఇబ్బంది అవుతుంది. మీ హక్కు అది, ఓటు రండి, ఓటు కారు గుర్తు మీద వేయమని నేను కొడతా ఉన్నాను.
సో చూస్తున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కూడా పోటీ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటున్నారు. ఇరువురి మధ్య కూడా పోటాని పోటీ నడుస్తుంది. చూద్దాం, ఖచ్చితంగా కూడా jubleehills ప్రజలు కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారని చెప్పేసి కూడా అంటున్నటువంటి ఆల నరేంద్ర గారి మాటలు మీరు కూడా విన్నారు. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ వంశీతో సాయి.